ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలామంది ఒక మాట మాట్లాడుతుంటారు, వాయువ్య మూత అంటే ఏంటి? సో చాలామంది ఏం మాట్లాడతారంటే, ఇంటి లోపల పూర్తి వాయువ్యంలో మెట్లు పెట్టినా, లేదంటే ఇక్కడ లోపల ఏమైనా టాయిలెట్ కట్టినా, లేదంటే ఒక రూమ్ లాగా కట్టినా దానిని వాయువ్య మూత అంటారు. శాస్త్రంలో ఏం చెప్పారు అసలు వాయువ్య మూత అంటే ఏం చెప్పారు శాస్త్రంలో అంటే, ఇక్కడ చూడండి, మన స్థలం ఇదండి. ఎప్పుడైనా ఒక స్థలంలో ఇల్లు కడితే అన్ని వైపులా ఖాళీ ఉండాలనేది శాస్త్రం చెప్పిన మాట, క్లియర్ కట్ వర్డ్ అది. బట్ కొంతమంది మాకు స్థలం లేదు, మాకు జాగా సరిపోవట్లేదు, మాకు రూమ్లు సరిపోతలేదు అనే మాటలు మాట్లాడి ఈ స్థలం మొత్తంలో చూడండి, దక్షిణంలో ఖాళీ, దాని తర్వాత తూర్పులో ఖాళీ పెట్టి పూర్తి ఇల్లు వాయువ్యాన్ని జరిపి అసలు ఉత్తరంలో దాని తర్వాత పడమరలో ఖాళీ లేకుండా ఇలా ఇల్లు కడతారు. అది పెద్ద దోషం అండి, గుర్తుపెట్టుకోండి. ఇలా ఎప్పుడు కట్టొద్దు, ఇబ్బంది పడొద్దు. ఓకే, thank you అండి.